C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. Tandur పట్టణంలో మాంసం వ్యర్థాల సేకరణ, రవాణా నిర్వీర్యం చేసే ఏజెన్సీల నియామకం కోసం మళ్లీ బహిరంగ వేలం వేసేందుకు నిర్ణయించినట్లు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సుమ్మారెడ్డి తెలిపారు. ఇందుకోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు వెల్లడించారు. మున్సిపల్ యాక్ట్ 2019 సెక్షన్ 52 కింద 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను పట్టణ పరిధిలో చికెన్, మటన్, చేప మాంసాల వ్యర్థాలను సేకరణ, సైంటిఫిక్ డిస్పోజబుల్ చేసేందుకు అనుభవం ఉన్న కంపెనీల నుంచి దరఖాస్తులు కోరుతున్నట్లు స్పష్టం చేశారు. దరఖాస్తులు అందజేసేవారు మున్సిపల్ కమిషనర్ కార్యాలయం పేరుపై రూపాయలు 5,000 డీడీ చెల్లించి ఈ నెల 27వ తేదీ సాయంత్రం 4 గంటల లోపు రెవెన్యూ విభాగంలో పేరు నమోదు చేసుకోవాలని తెలిపారు. వచ్చిన దరఖాస్తుల్లో 28వ తేదీ మున్సిపల్ కార్యాలయంలో బహిరంగ వేలం వేయడం జరుగుతుందని వివరించారు. ఇందుకు సంబంధించిన నిబంధనలను మీడియాకు వెల్లడించారు.
Tandur పురపాలక సంఘం నందు క్రితంలో చికెన్, మటన్ వేస్ట్ తీసుకొని సేఫ్గా డిస్పోజ్ చేయడానికి వేలం నిర్వహించడం జరిగింది. ఆ వేలము మార్చి వరకు ఉంది ఇంకా. కానీ పూర్తి స్థాయిలో డబ్బులు కట్టలేనందువల్ల ఆ వేలంను రద్దు చేస్తూ తిరిగి వేలంను వేయడం జరుగుతుంది. ఇది ఓపెన్ ఆక్షన్ ద్వారా చేయబడుతుంది. దీంట్లో భాగంగా 5,000 రూపాయలు మనకు నాన్ రిఫండబుల్ డిపాజిట్, అంటే తిరిగి ఇవ్వలేము, 5,000 రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకొక 1 ల్యాక్ రూపీస్ డిపాజిట్ కూడా చేయాల్సి ఉంటుంది. ఒకవేళ టెండర్ రాని వాళ్లకు ఆ 1 ల్యాక్ రూపీస్ కూడా రిటర్న్ చేయడం జరుగుతుంది. అండ్ 5,000 మాత్రం రిటర్న్ చేయడం జరగదు. ఇది డీడీ ద్వారా కానీ క్యాష్ ద్వారా కానీ మా దగ్గర డిపాజిట్ చేయొచ్చు. ఇది 27th రోజు 4 గంటల లోపు ఇది చేయాలి. 28th రోజు 11 గంటలకు మున్సిపల్ కార్యాలయం వేలం నిర్వహించబడుతుంది, ఓపెన్ ఆక్షన్ ద్వారా నిర్వహించబడుతుంది. కాబట్టి చికెన్, మటన్ వేస్ట్ తీసుకునే ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తూ సేఫ్గా డిస్పోజ్ చేసే కంపెనీల నుంచి, గుర్తింపు పొందిన కంపెనీల నుంచి వాళ్ళు సేఫ్గా డిస్పోజ్ చేస్తున్నట్టు కానీ, మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఉన్న వసతులు కానీ, ఇంతకుముందు మీకున్న ఎక్స్పీరియన్స్ కానీ, ఇవన్నీ సర్టిఫికేట్స్ ద్వారా మాకు బిఫోర్ డే 4 o'clock లోపల మా కార్యాలయంలో రెవెన్యూ సెక్షన్ నందు అందజేయవలసి ఉంటుంది. ఈ అందజేసిన వారికే ఆ రోజు వేలంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయం గమనించి ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు, దీనికి సంబంధించిన వ్యాపారస్తులు ఈ మీతో ఉన్న సర్టిఫికెట్లతో వేలంలో పాల్గొనవలసి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, టెండర్ అయిన తర్వాత కొంత డబ్బులు కట్టి మళ్ళీ కొంత డబ్బులు కట్టకుండా ఇబ్బంది పెడుతున్న అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈసారి ఒకటేసారి డబ్బులు కట్టించుకోవడమా, లేదు మీకు వాయిదాల పద్ధతిన కావాలనుకున్నప్పుడు మీ ప్రాపర్టీస్ని మార్టిగేజ్, రిజిస్టర్డ్ మార్టిగేజ్ డీడ్ చేసుకొని ఇన్స్టాల్మెంట్స్ ఇస్తాం. లేకపోతే మాకు లాస్ట్ వరకు పూర్తి స్థాయిలో డబ్బులు కట్టకపోతే మళ్ళీ మధ్య మధ్యలో మాకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కండిషన్ తప్పకుండా వర్తిస్తుంది. ఎవరికి టెండర్ వచ్చినా పూర్తి స్థాయిలో డబ్బులు కడితే పూర్తి స్థాయిలో ఆర్డర్ ఇచ్చేస్తాము. డబ్బులు కట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇన్స్టాల్మెంట్లు కావాలి అనుకున్నప్పుడు మేము తప్పకుండా రిజిస్టర్డ్ మార్టిగేజ్ ప్రాపర్టీస్ను రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతనే మీకు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ గమనించి మీరు అందరూ యాక్షన్లో పాల్గొనగలరని కోరుచున్నాం. ఇటీ వేలము జనవరి 1 తారీఖు నుంచి 31 తారీఖు, డిసెంబర్ 31 తారీఖు వరకు ఒక సంవత్సరం పాటు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటీ విషయాన్ని గమనించగలరు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.